హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. చామకూర ఆకుల గురించి విన్నారా? వర్షాకాలంలో ఎక్కువగా పెరిగే ఈ ఆకులు తింటే అనేక ఆరోగ్య ప్రయోజనాలని పొందవచ్చు. అంతేకాక దీని ఆకులతో వంటకాలు కూడా ఎంతో రుచిగా ఉంటాయి. చామాకులు కూడా చామ దుంపలకు ఏమాత్రం తీసిపోవని నిపుణులు అంటున్నారు. రుచికి రుచి, పోషకాహారం రెండూ ఉంటాయి. చామకూరని క్రమం తప్పకుండా మన డైట్లో చేర్చుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మనం సొంతం చేసుకోవచ్చు. వీటిని మనం ఇంట్లో కూడా చిన్న కుండీలో కూడా చాలా సులభంగా పెంచుకోవచ్చు. ఈ చామకూరతో పప్పుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. చామకూర ఆకులలో పొటాషియం లభిస్తుంది. ఇది రక్తపోటుని కూడా తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. చామకూర పప్పు తయారు చేయడానికి ముందుగా మనం చేసేటువంటి పప్పుకు సరిపడా పప్పుని తీసుకొని ఒక 2 సార్లు కడిగి కుక్కర్లో నానబెట్టుకోవాలి 5 నిమిషాలు. ఆ తర్వాత సన్నగా తరిగినటువంటి చామకూరని ఈ విధంగా, అంటే ఆకులు చాలా వెడల్పుగా ఉంటాయి కాబట్టి మధ్యలోకి ఫోల్డ్ చేసి సన్నగా తరుక్కోవాలి. శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నటువంటి చామకూరని పప్పులో వేసేసి, అంటే మనం చేసేటువంటి క్వాంటిటీకి తగ్గట్టుగా ఆకును తీసుకోవాలి. ఆ ఆకునంతా బాగా కడిగిన తర్వాత పప్పు పైన వేసేసి, ఆ తర్వాత ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత దానికి సరిపడా, ఆ పప్పుకి సరిపడా మన ఒక ఉల్లిగడ్డని, అంటే మీడియం సైజ్ కానీ మనం తినేటువంటి మనం చేసేటువంటి పప్పుకి సరిపడా ఒక పెద్ద సైజ్ ఉల్లిగడ్డని సన్నగా తరుక్కోవాలి పొడవుగా. అదేవిధంగా ఈ చామకూరలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి కణాలను రాడికల్ డ్యామేజ్ నుంచి కాపాడతాయి, రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి, శరీరంలోని వాపును తగ్గించడంలో సహాయపడతాయి. ఇది అనేక వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది అని డాక్టర్లు చెప్తున్నారు. ఆ తర్వాత మన కారానికి సరిపడ్డట్టుగా ఒక పొడవైనటువంటి మిర్చిని తీసుకొని 4 నుంచి 5 మిర్చీలు సన్నగా పొడవుగా తరుక్కొని ఆ పప్పులో వేసుకోవాలి. అదేవిధంగా చామ ఆకులలో vitamin A, C, B complex, calcium, potassium, iron, magnesium, omega 3 fatty acids వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పెద్ద పెద్ద ఆకులలో బీటా కెరోటిన్, ఫ్లేవనాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. అదేవిధంగా ఒక మీడియం సైజు టమాటాని కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఒక మీడియం సైజు టమాటాని కూడా కట్ చేసుకోవాలి. ఈ చామ ఆకులు రక్తపోటును తగ్గించటం ద్వారా హృదయ సంబంధిత వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. అదనంగా యాంటీ ఆక్సిడెంట్లు మంటను తగ్గించడంలోనూ సహాయపడతాయి. గుండె జబ్బుల నుంచి కూడా రక్షిస్తాయి. దాని తర్వాత ఒక స్పూన్ పసుపు, ఆ తర్వాత కొంచెం కారం, ఎందుకంటే మనం 5 నుంచి 6 పచ్చిమిర్చి వేసుకున్నాము. సో ఇంకొక స్పూన్ కారం వేస్తే కనుక బాగుంటుంది. ఒక స్పూన్ కారము, ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ని కూడా వేసేసి అన్నిటినీ ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూతను పెట్టి ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పైన పెట్టేసుకోవాలి. చామకూర ఆకు రక్తపోటును తగ్గించడం ద్వారా హృదయ సంబంధిత వ్యాధులను నివారించడంలోనూ సహాయపడుతుంది. అదనంగా యాంటీ ఆక్సిడెంట్లు మంటను తగ్గించడంలో సహాయపడతాయి. గుండె జబ్బుల నుంచి రక్షిస్తాయి. చామకూర ఆకులలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి చూపుని మేలు చేస్తుంది. కుక్కర్ విజిల్ వచ్చే లోపు, అంటే వచ్చే వరకు మనకు టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం వెల్లుల్లి రెబ్బలని కచ్చాపచ్చాగా దంచి ఒక నిమ్మకాయంత సైజు చింతపండుని నానబెట్టుకొని పోపులకి అన్నీ రెడీ చేసుకోవాలి. అంటే కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర వీటన్నిటిని కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పోపు ఇవన్నీ కూడా వేసి పోపు పెట్టేసుకుని, పోపు మాడకుండా మీడియంగా లోగా పెట్టేసుకొని ఇవన్నిటిని కూడా అంటే వెల్లుల్లి రెబ్బలను, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసేసి ఈ పోపుని మనం ఉడికించి పెట్టుకున్నటువంటి కుక్కర్ పప్పు మూత తీసేసి విజిల్స్ వేయిన తర్వాత ఈ పోపుని ఆ పప్పులో కలిపేసి మూత పెట్టేసుకోవాలి. అంతేకాకుండా చామ ఆకులలో పీచు పదార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు చాలా మేలు చేస్తుంది. ఫైబర్ తినటం మలబద్ధకం వంటి సమస్యలకు సహాయపడుతుంది. అలాగే ఇది పేగు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఫైబర్ శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్ని కంట్రోల్ చేయటంలో సహాయపడుతుంది. ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిని అకస్మాత్తుగా పెరగనివ్వదు. ఇది మన చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. ఈ పోపుని కూడా అంతా ఆ పప్పులో వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని చింతపండు గుజ్జుని చిక్కగా, మరీ పలచగా కాకుండా చిక్కగా తీసేసి ఆ చింతపండు గుజ్జుని ఈ పప్పులో కలిపి సరిపడా ఉప్పును వేసేసి ఒకసారి అంతా కలిపి ఒక 5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేములో ఈ పప్పుని ఉడికించుకోవాలి. చామకూర ఆకులలో ఫైబర్ అధికంగా ఉంటుంది. కొవ్వు, కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉంటాయి. బరువు తగ్గటానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందువల్ల బరువు నిర్వహణలో ఇది సహాయపడుతుంది అని డాక్టర్స్ కూడా చెబుతున్నారు. దీనితో పాటు ఫైబర్ ఫుడ్ చాలా కాలం పాటు కడుపు నింపుగా ఉంచుతుంది. ఇది అతిగా తినే సమస్యలను కలిగించదు మరియు బరువును అదుపులో ఉంచుతుంది.
5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా పప్పును దగ్గరికి వచ్చేలాగా పెట్టేసుకోవాలి. చామకూర ఆకులలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి కణాలను రాడికల్ డ్యామేజ్ నుంచి కాపాడుతాయి. రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. శరీరంలోని వాపును తగ్గించడంలో సహాయపడతాయి. ఇది అనేక వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. ఆ తర్వాత చివరగా కొత్తిమీరను కూడా వేసి మరొకసారి కలుపుకొని మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పప్పుని దగ్గరికి ఉడికించుకోవాలి. వర్షాకాలంలో ఎక్కువగా దొరికే ఈ చామకూరలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కనుక ఈ కాలంలో లభించే ఈ ఆకుకూరని ఒకసారి మీరు ట్రై చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియోను మీతో షేర్ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్ ఇవ్వండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చామకూర పప్పు రెడీ. వేడివేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.